మాకు ప్రాణహాని ఉంది నాకు ఒకరికే కాదు అందరికి తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తాడు ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడా పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు గర్భి ఉన్నారు వాడి జీవితమే గర్భిణ జీవితం బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించకపోతే వాడిని బహిష్కరించాల పోలీసులు చెప్తున్నారు ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా ద రికార్డ్ ఏదానికి బయట పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని పొట్టి రవిని నిన్నటి వరకు ఊర్లోకి రాని ఆయన మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తారో ఏ పార్టీ వచ్చినా ఏం వచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు తెప్పించుకోండి వీడియోలు తెప్పించుకోండి అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్